హాయ్ అండి అందరికీ. మీరు చూస్తున్న ఈ బ్లౌజ్ అయితే డైలీ వేర్ శారీలోదండి. వీ నెక్ పెట్టేసి ఇలా పఫ్ హ్యాండ్స్ ఇచ్చి కుట్టాను. నెక్కుకైతే ఇలా నీట్గా థ్రెడ్ పైపింగ్ వేశాను. చూడండి, బ్లౌజ్కి నెక్కి కింద నడుం పట్టికి కూడా ఇదే థ్రెడ్ పైపింగ్ వేశానండి. హ్యాండ్స్ అయితే ఇలా బఫ్ హ్యాండ్స్ ఇచ్చాను అనమాట. చూడండి, ఇలా పట్టీ పెట్టేసి చిన్నగా పఫ్ హ్యాండ్స్ లాగా కుట్టేశాను. ఫ్రంట్ అయితే రౌండ్ నెక్ పెట్టేసి ప్రిన్సెస్ కట్తోని స్టిచ్ చేశానండి. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. సో మనం ఇలా సింపుల్గా త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ విలువ చేసే శారీలు కూడా బ్లౌజ్ ఇలా కుట్టుకున్నాము అంటే కనుక బ్లౌజ్ లుక్ అనేది మారిపోతుందండి. చూడండి, వీ నెక్ అనేది షేప్ ఎంత బాగా వచ్చిందో. ఈ బ్లౌజ్ని మనము కటింగ్ అనేది చూద్దామండి. ఇది చూడండి, ఇది కూడా అంతే సేమ్ వీ నెక్కే. ఇది వచ్చేసి బెలూన్ హ్యాండ్స్ వచ్చేలాగా పెట్టానండి. శారీలో ఇలా వైట్ కలర్ ఫ్లవర్స్ వచ్చాయి, అందుకనే చిన్నగా వైట్ కలర్ తోటి ఇలాగ పీస్ అయితే వేసేసి ఇది ఒక మోడల్ పఫ్, ఇది ఒక మోడల్ పఫ్ వచ్చేలాగా కుట్టాను. సో ఇది కూడా వాళ్ళదే. దీనికి వచ్చేసి వీ నెక్లోనే బ్రాడ్ వస్తుందండి ఫుల్గా. సో అలాగా వచ్చేలాగా స్టిచ్ చేశాను. దీనికి కూడా ఫ్రంట్స్ ప్రిన్సెస్ కట్టే పెట్టాను. హ్యాండ్స్ అయితే ఇలాగ ఎల్బో హ్యాండ్స్ పెట్టి స్టిచ్చింగ్ చేసేసాను. ఇప్పుడైతే మనము వీ నెక్ బ్లౌజ్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దామండి. మామూలుగా అయితే మనం వన్ మీటర్ లైనింగ్ క్లాత్ని తీసుకుంటాం కదా, సో అదేవిధంగా one metre lining cloth plus అదేవిధంగా మెయిన్ పీస్ని అయితే తీసుకున్నాను. ఇదైతే మిక్స్డ్ కాటన్ అండి, దీన్ని ఏం షింక్ చేయాల్సిన అవసరం లేదు, అందుకనేసి నేను షింక్ అయితే చేయలేదు. ఇది ఫ్రంట్ ఓపెనే, సో కాబట్టి బ్యాక్ పార్ట్ అనేది ఫోల్డింగ్ మన వైపుకి పెట్టుకోవాలి, ఓపెన్స్ మనకు ఆపోజిట్ వచ్చేలాగే పెట్టుకోవాలండి. మన నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా పరుచుకున్న తర్వాత మనము మెజర్మెంట్ బ్లౌజ్ని అయితే తీసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్లో నుంచి బ్యాక్ పార్ట్ని కట్ చేయడానికి ఒక నాలుగు కొలతలు తీసుకున్నామంటే సరిపోతుందండి. ఫస్ట్ అయితే నేను నడుము కొలతను తీసుకుంటున్నాను. నడుము కొలత కాజా పట్టీ వదిలేసి తీసుకోవాలి ఎప్పుడైనా కూడా. సో కాజా పట్టీని వదిలేస్తే నాకు ఇరవై ఎనిమిది ఇంచీలు వచ్చిందండి కదా. సో ఇప్పుడు మనము బ్లౌజ్ హైట్ని చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ హైట్ని చెక్ చేసుకునేటప్పుడు షోల్డర్ మిడిల్లో నుంచి సో మనకు కింద వరకు మనం బ్యాక్ టక్కు వేస్తాం కదా, అక్కడ వరకు చూసుకోవాలండి. పదమూడు ఇంచీలు వచ్చేసింది హైట్ అనేది. సో దీన్ని నెక్స్ట్ వచ్చేసి మనకి ఇంకొక కొలత ఏం కావాలి అంటే చంక రౌండ్ అండి. బ్యాక్ పార్ట్ నుంచినే మనము చంక రౌండ్ అనేది తీసుకోవాలి, బ్లౌజ్ బ్యాక్ సైడ్ నుంచి. సో నాకు ఎనిమిది ఇంచీలు వచ్చేసింది అనమాట చంక రౌండ్ అనేది. చూడండి, నెక్కు విడ్త్ ఎంత ఉంది అనేది చూసుకోవాలి. Just three and half inches మాత్రమే ఉందండి నెక్ విడ్త్, అంటే బ్లౌజ్ బ్రాడ్గా ఉంటుందన్నమాట. సో మొత్తం కలిపి పద్నాలుగు ఇంచీలు తీసుకుంటున్నాను. కింద హాఫ్ ఇంచు కుట్లలేకి, పైన హాఫ్ ఇంచు కుట్లలేకి ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాను. మధ్యలో పదమూడు ఇంచీలు అనేది బ్లౌజ్ లెంత్ వచ్చేస్తుంది. చూడండి, ఇది ఎక్స్ట్రా కుట్లలేకి అనమాట, కింద ఉన్న హాఫ్ ఇంచు, పైన అది ఎక్స్ట్రా కుట్లలేకి మనకు కావాల్సిన పదమూడు ఇంచీలు అనేది ఇలాగా మార్కింగ్ వేసుకున్నాను.
చూడండి, ఇప్పుడు మనకు బ్లౌజ్ సైజ్ ఎంత, ఇది నడుము కొలత ఇరవై ఎనిమిది, చెస్ట్ కొలత ముప్పై రెండు అనమాట. సో దీనికోసం అయితే నేను నెక్కు షోల్డర్ మొత్తానికి కలిపి ఐదు ఇంచీలు తీసుకుంటున్నానండి. ఇది చిన్న సైజే. అదే ఐదు ఇంచీలనే కింద కూడా మార్క్ వేసుకొని ఈ విధంగా ఫస్ట్ అయితే నేను ఐదున్నర ఇంచీలకైతే చంక డౌన్ని మార్క్ వేసుకుంటున్నానండి. తర్వాత మనం సరిపోతుంది లేదనేది మళ్ళీ చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఐదున్నరే సరిపోతుందా అంటే ఎగ్జాక్ట్గా చెప్పలేము మనము. సో కాబట్టి ఒకటి కాలు ఇంచీకి ఇలాగా మార్కింగ్ వేసుకొని చంక రౌండ్ అయితే మార్కింగ్ వేసుకున్నాను ఫస్ట్. ఇప్పుడు చూడండి, ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత నేను ఫస్ట్ కింద నడుము కొలతని మార్క్ చేసుకుంటున్నాను. నడుము కొలత ఇరవై ఎనిమిది ఇచ్చి ఇరవై ఎనిమిది ఇంచీలు కాబట్టి దాంట్లో నాలుగో భాగం ఏడు ఇంచీలు, బ్యాక్ టక్కు కోసం వన్ ఇంచి, ఎక్స్ట్రా కుట్ల కోసం రెండు ఇంచీలు మార్క్ వేసుకున్నాను. చెస్ట్ కొలత ముప్పై రెండు వచ్చింది కాబట్టి అందులో నాలుగో భాగం ఎనిమిది ఇంచీలకు మార్కింగ్ వేసి ఎక్స్ట్రా ఖర్చుల కోసం అయితే రెండు ఇంచీలకి ఇలా మార్కింగ్ వేసి అన్నిటినీ కూడా కలిపేసుకున్నానండి. ఇప్పుడు చూడండి, మనకు చంక రౌండ్ అనేది మనం చెక్ చేసుకోవాలన్నమాట. చంక రౌండ్ నాకు ఎనిమిది ఇంచీలు వచ్చింది కదా, సో కానీ నాకు ఇక్కడ ఏడున్నర ఇంచినే వచ్చింది. సో మనకు ఏమైతుంది చూడండి, ఇంకొకసారి చూస్తున్నాను, మనకు మ్యాచ్ అవ్వలేదన్నమాట. సో అందుకనేసి నేను ఏం చేసుకుంటున్నాను అంటే ఇంకా ఒక కాలు ఇంచి అనేది ఇలాగ కిందికి మార్క్ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి ఒకటి కాలు ఇంచికి ఇలా మార్కింగ్ వేసుకొని చంక రౌండ్ అనేది కొంచెం డౌన్ చేసుకుంటున్నానండి. ఎందుకంటే నాకు చంక రౌండ్ అనేది మ్యాచ్ అవ్వలేదు, ఎనిమిదికి ఒక గీత తక్కువ అలా ఉందన్నమాట. సో మళ్ళీ ఇంకొకసారి పైన ఆపించి కుట్లలేక వదిలేసి సో చంక రౌండ్ అనేది చూసుకున్నాను. చూడండి, ఇప్పుడు నాకు సరిపోయింది. అంటే ఏడు ముక్కాలు ఇంచి వస్తే మనకు చంక రౌండ్ అనేది సరిపోయిందండి. ఇప్పుడు నేను చూడండి ఐదు ముక్కాలు ఇంచి చంక డౌన్ పెట్టాక నాకు ఇప్పుడు ఏడు ముక్కాలు ఇంచికి చంక డౌన్ అనేది మ్యాచ్ అయిపోయింది. నెక్ కోసం రెండు ఇంచీలకి, షోల్డర్ కోసం మూడు ఇంచీలకి పెట్టుకున్నాను. మొత్తం ఐదు ఇంచీలు తీసుకున్నాం కదా. చూడండి, నెక్ డౌన్ అనేది వాళ్ళు మూడున్నర ఇంచి పెట్టారండి. కింద మూడున్నర ఇంచి మనకు కుట్లతో కలిపి మొత్తం మూడున్నర రావాలి కదా, కింద హాఫ్ ఇంచి ఉంది. సో మూడు ఇంచీలకి ఇలాగా పెట్టేసుకున్నాను. వెడల్పు అయితే ఫస్ట్ అయితే నేను రెండు కాల్ రెండున్నర ఇంచి వచ్చేలాగా పెట్టి పైన రెండు ఇంచీలకి ఈ విధంగా అయితే కలిపేసుకున్నానండి. మామూలుగా వీ నెక్ అంటే మనం పైన నుంచి కిందకి ఇలా క్రాస్గా డ్రా చేసేసుకుంటాం కదండి. సో అలా అనుకుంటే వీ నెక్ వస్తుంది అంటారు, కానీ ఈ మెథడ్లో కుడితే మనకు నెక్ అనేది అస్సలు సెట్ అవ్వదండి. సో దానికోసమని మనం ఏం చేయాలి అంటే ఫస్ట్ వచ్చేసి ఇలాగ ఉంది కదా, మనం ఇట్లా ఎంత అంటే నెక్కు వెడల్పు అనేది చాలా తక్కువ అయిపోతుంది అనమాట. అట్లా కాకుండా మనం ఇంకా మామూలుగా తీసుకునే నెక్కు కన్నా ఒక హాఫ్ ఇంచ్ అనేది బయటికి ఈ విధంగా మార్క్ చేసుకొని దీన్ని అయితే ఇలాగ క్రాస్గా అయితే కలిపేసుకున్న తర్వాత ఈ మూలలో నుంచి ఒకటిన్నర ఇంచు వచ్చేలాగా మార్కింగ్ వేసుకొని ఇలాగా చూడండి, ఇలాగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఒకసారి చూడండి. పైన ఒక నా మూడున్నర ఇంచి నాలుగు ఇంచీల దగ్గర నుంచి ఇలా క్రాస్గా అనేది వీ షేప్ తిప్పుకున్నాము అంటే కనుక నెక్ అనేది బాగా సెట్ అవుతుందండి.
ఖచ్చితంగా ఈ మెథడ్లో కుట్టి చూడండి, మనకు బ్లౌజ్ అనేది పట్టినట్టు లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడున్న మొత్తం నడుము కొలతలో సగానికి ఫోల్డ్ చేసుకుంటే మనకు బ్యాక్ టక్కు అనేది వస్తుంది. సో ఇక్కడ మనం బ్యాక్ టక్కు పొడవు మూడున్నర నుంచి నాలుగు ఇంచీల మధ్యలో వేసుకుంటే సరిపోతుంది. భుజాలు అనేటివి జారకుండా మెడ వైపుకి ఒక పాదం మందం అంతా లోపలికి కట్ చేసుకున్నాము అంటే భుజాలు అనేటివి జారకుండా మెడకు పట్టినట్టుగా వచ్చేస్తుందండి. వీ నెక్ అనేది కంపల్సరీగా ఈ మెథడ్లో కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకుంటేనే నెక్ అనేది బాగా సెట్ అవుతుంది మనకు. కస్టమర్కి ఇచ్చిన తర్వాత కూడా ఇది కస్టమర్కి కూడా ఓకే సెట్ అయ్యిందండి బాగా. సో అందుకనేసి నేను చిన్న బ్లౌజ్ అయినా కూడా మనము పెద్ద బ్లౌజ్ అయినా కూడా ఇదే మెథడ్లోనే కట్ చేసుకోవాలి. చూడండి, ఇలాగా మనం మార్కింగ్స్ అన్నీ వేసుకున్న తర్వాత చూడు బ్యాక్ పార్ట్లో కూడా మనకు చంక డౌన్ అనేది అందరికీ కూడా ఒకటే ఉండదండి. వాళ్ళ వాళ్ళకున్న చంక రౌండ్ని బట్టి మనం బ్యాక్ చంక డౌన్ అనేది తీసుకోవాల్సి ఉంటుంది. సో ఈ విధంగా తీసేసుకున్న తర్వాత వీ నెక్ అనేది మనం ఇలాగా కట్ చేసుకోవాలి. స్కేల్తో స్ట్రైట్గా మార్కింగ్ చేసి కట్ చేసుకుంటే నెక్ అనేది మనకు బ్రాడ్ అనేది తక్కువ ఉంటుంది కదా, సో అందుకనేసి మెడ పట్టినట్టుగా ఉంటుందండి. అలా కాకుండా ఈ మెథడ్లో ఒకసారి కట్ చేసి చూడండి, వీ నెక్ అనేది చాలా బాగా వచ్చేస్తుంది. సో మార్కింగ్ చేసిన వెంబడి కటింగ్ అయితే చేసేసుకున్నామండి. చూడండి, ఇది నెక్ అనేది చూడండి, నేను ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చూడండి, వీ నెక్ అనేది షేప్ ఎంత బాగా వచ్చేసిందో. సో ఇది మనం కుట్టేసరికి కరెక్ట్గా సరిపోతుందండి, మెడకు బిగించినట్టుగా లేకోకుండా కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు అది ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ప్రిన్సెస్ కట్తోని కుట్టాలండి. సో ప్రిన్సెస్ కట్ కోసం నేను ఫ్రంట్ ఓపెన్సే కాబట్టి ఓపెన్స్ అనేటివి మన వైపుకి వేసుకున్నాను. ఫోల్డింగ్ అనేది మనకు ఆపోజిట్ లాగా వచ్చేలాగా వేసేసుకొని ఇప్పుడైతే నేను ఫస్ట్ బ్యాక్ పార్ట్ని ఏ విధంగా ఉంటే అదే అదే విధంగా పెట్టేసుకొని ప్లేస్ చేసుకొని, ఇది స్ట్రైట్ కటింగే అండి, క్రాస్ కటింగ్ ఏం కాదు, ప్రిన్సెస్ కట్తోని వచ్చేస్తుంది కాబట్టి. సో ఈ విధంగా స్ట్రైట్గానే పెట్టేసుకొని ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా యాజ్ it is marking వేసుకున్నాను. నెక్ ఒకటి పైకి వేసుకున్నానండి. మనం బ్యాక్ నెక్ వేసుకున్నంత పొడవు ఫ్రంట్ నెక్ వేసుకోం కాబట్టి నెక్ ఒకటి ఒక సెవెన్ ఇంచెస్ వచ్చేలాగా పెట్టి ఈ విధంగా మార్కింగ్ వేసుకొని ఫస్ట్ ఏ విధంగా ఉందో అలాగా మార్కింగ్ వేసేసుకున్నాను. ఇప్పుడు చూడండి, ఫస్ట్ మనము బ్యాక్ పార్ట్లోంచి ఫ్రంట్ పార్ట్లోకి ఏం చేయాలి అంటే ఈ నెక్ ఫ్రంట్ నెక్ అనేది మార్క్ చేసుకోవాలండి. కుట్ల కోసం ఒక హాఫ్ ఇంచి వదిలేసి మనం బ్లౌజ్ వేసుకున్నప్పుడు ఎలా ఉంటుందో అలాగా పెట్టేసి ఫ్రంట్ నెక్కునైతే మార్క్ వేసుకోవాలి. ఇలా వేసుకున్నాము అంటే కనుక చూడండి, ఒక్క హాఫ్ ఇంచి, మామూలుగా రెండించీలే ఉంటుంది కదా నెక్ వెడల్పు, రెండున్నర ఇంచికి ఇలా మార్క్ చేసుకొని ఇలా చిన్నగా రౌండ్ తిప్పుకున్నామంటే నెక్ వీ షేప్ లాగా కాకుండా నీట్గా రౌండ్గా వచ్చేస్తుందండి. ఇది ఫ్రంట్ పార్ట్లో. నెక్స్ట్ వచ్చేసి చంక రౌండ్ తిరిగే చోట ఒక హాఫ్ ఇంచి లోనికి లోత్ అనేది తీసుకోవాలి ఖచ్చితంగా. అప్పుడు మనకు చంక పార్ట్లో ముడతలు అనేటివి రాకుండా ఉంటాయండి. ఇలాగా చూడండి, పక్కన లైన్ ఉంది కదా, సో ఆ విధంగా మనం నేను గీసినాను కదా, ఆ లైన్ వెంబడి ఇలా హాఫ్ ఇంచ్ అనేది లోత్ అనేది తీసేసుకోవాలన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చూడండి ప్రిన్సెస్ కట్ కదా, స్టార్టింగ్ నుంచి ఒక రెండున్నర ఇంచీలకు ఒక మార్క్ వేసుకొని ఆ తర్వాత మనము ఈ ప్రిన్సెస్ కట్ షేప్ కోసం వచ్చేసి నేను చిన్న సైజు బ్లౌజే కదా రెండు రెండు ఇంచీలకు మార్క్ వేసుకున్నాను. ఈ విధంగా పైన నుంచి ఈ చెస్ట్ మార్కింగ్ కోసము నేను పదిన్నర ఇంచీలకు ఒక మార్క్ వేసుకున్నాను. స్టార్టింగ్ నుంచి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి ఒక మార్కింగ్, ఈ విధంగా త్రీ అండ్ హాఫ్ ఇంచెస్కి అయితే ఒక మార్కింగ్ వేసుకున్నాక ఇప్పుడు చూడండి కింద నుంచి ఇలాగా మనం ఫస్ట్ మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడ స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాక ఇది చూడండి స్ట్రైట్గా హాఫ్ వన్ ఇంచుకి అయితే ఒక మార్క్ చేసుకొని ఇది చూడండి కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, కర్వ్ స్కేల్తో ఈ విధంగా కలిపేసుకుంటే నెక్స్ట్ వచ్చేసి చంక రౌండ్ తిరిగే చోటికి ఇదే కర్వ్ స్కేల్తోనే ఈ లైన్కి ఇలా కలిపేసుకున్నాము అంటే కనుక ప్రిన్సెస్ కట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఇప్పుడు చూడండి మనం ఇక్కడ ఈ పీస్ కటింగ్ చేసే స్టిచ్ చేస్తాం కాబట్టి వెడల్పు అనేది తగ్గిపోతుందండి. సో కాబట్టి సైడ్ ఖచ్చితంగా వన్ అండ్ హాఫ్ ఇంచెస్ నుంచి టూ ఇంచెస్ వరకు ఖచ్చితంగా తీసుకోవాలండి. నేను ఇది చిన్న సైజు బ్లౌజే కాబట్టి ఒకటిన్నర ఇంచీలకైతే ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇప్పుడు చూడండి జస్ట్ ఇలా ఒక హాఫ్ ఇంచి నుంచి ముక్కాలు ఇంచుకి ఇలా పైకి తీసుకుంటున్నానండి. అప్పుడు మనకు షేప్ అనేది ఫ్రంట్ పార్ట్లో బాగా వచ్చేస్తుంది అనమాట. సో వాళ్ళ మెజర్మెంట్ బ్లౌజ్కి కూడా సమానంగా వచ్చేస్తుంది. సో అందుకనేసి నేను ఇలాగ మార్కింగ్ వేసుకున్నాక రెండు మడతలు సమానంగా ఉన్నాయో లేదో చూసుకొని మార్కింగ్ చేసిన వెంబడే కటింగ్ చేసుకుంటున్నానండి. చూడండి ఏ విధంగా అయితే మనం మార్కింగ్ వేసామో అలాగా మార్కింగ్ వేసిన వెంబడి ఫస్ట్ అయితే చుట్టూ కూడా కటింగ్ చేసేసుకోవాలి. ఈ మెథడ్లోని ఒకసారి మీరు కూడా బ్లౌజ్ని కట్ చేసి కుట్టండి, చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఇప్పుడు మనము కటింగ్ చుట్టూ కట్ చేసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ విధంగా ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఇలాగా మనం ఏ విధంగా మార్కింగ్ వేసామో ఈ పార్ట్ని అయితే తీసేసుకోవాల్సి ఉంటుందండి. తీసేసుకొని మళ్ళీ మనం లైనింగ్ అతికిన తర్వాత వీటిని అనేది అటాచ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు చూడండి బ్యాక్ పార్ట్ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కూడా అయిపోయింది. హ్యాండ్స్కి అయితే లైనింగ్ అవసరం లేదండి, బుట్టరెట్టలు చెప్పినారు వీళ్ళు. సో అందుకనేసి నేను లైనింగ్ వరకు అయితే ఏమీ కటింగ్ చేయలేదు, జస్ట్ మెయిన్ పీస్ వరకే కట్ చేసుకున్నాను. ఇప్పుడు చూడండి మెయిన్ పీస్ని లైనింగ్ పీస్ని మెయిన్ పీస్ మీద పెట్టేసి ఈ విధంగా అయితే ఫస్ట్ అయితే సెట్ చేసుకుంటున్నానండి. ఎక్కడ సరిపోతుంది ఏమనేసి. బుట్ట హ్యాండ్స్ కాబట్టి క్లాత్ కొంచెం ఎక్కువే ఉంటు కాబడుతుందండి. సో అందుకనేసి ఇలా మా సెట్ చేసేసుకునేసి, ఇది జారిపోయే క్లాత్ కాబట్టి మనం కొంచెం ఎక్కువే కట్ చేసుకోవాలండి. ఒక హాఫ్ ఇంచి ఖచ్చితంగా పెట్టుకోవాలి, లేదంటే క్లాత్ చాలా సాఫ్ట్గా ఉండి జారుతూ ఉండడం వల్ల మనకు లైనింగ్ అతికేటప్పుడు ఇబ్బంది అవుతుందన్నమాట. సో అలా కాకుండా మనం గమ్తో కూడా జాయిన్ చేసుకోవచ్చండి. ఇలాంటి బ్లౌజులు గమ్తో జాయిన్ చేసుకుంటే కుట్టేకి చాలా బాగుంటుందన్నమాట. సో నేనైతే ఇలాంటి జారిపోయే క్లాత్లన్నీ కూడా గమ్తోనే జాయిన్ చేసుకుంటానండి. ఇప్పుడు చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని అంతా నీట్గా కట్ చేసి పక్కనకి వేసేసుకున్నాను. ఇప్పుడు దీన్ని వచ్చేసి చూడండి, క్లాత్ డబల్ ఫోల్డింగ్ మీద ఉందండి. పొడవు ఎంత ఉందో చూసుకొని అంతా కూడా నేను డబల్ ఫోల్డ్ చేసుకున్నాను. ఇప్పుడు మధ్యలోకి దీన్ని కట్ చేసుకుంటున్నాను. ఇవి బఫ్ హ్యాండ్స్కి లైనింగ్ వేయడం లేదని చెప్పినాను కదండి. సో బఫ్ హ్యాండ్స్ అనమాట. చిన్నగా బఫ్ వచ్చి కింద వచ్చేసి పీస్ వేశాను, చూపిస్తాను ఉండండి. చూడండి, ఇప్పుడు ఇలాగా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకున్నానండి. ఫోల్డింగ్ నా వైపుకు ఉంది కదా. ఫస్ట్ అయితే నేను ఈ ఉన్న క్లాత్ని మనం అడ్జస్ట్ చేసుకోవాలన్నమాట. సో ఐదు ఇంచులకైతే ఒక మార్కింగ్ వేసుకున్నానండి, అది బఫ్ కోసం అనమాట. ఇలాగా స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకున్నాను. ఈ ఆ ఐదు ఇంచుల క్లాత్ని మనం మార్కింగ్ వేసాం కదండి, దాన్ని వదిలేయాలన్నమాట. వదిలేసి అక్కడి నుంచి మనము ఇప్పుడు మామూలు నార్మల్గా హ్యాండ్ ఏ విధంగా అయితే మార్కింగ్ వేసుకుంటామో అలాగండి. నాకు ఐదు ఇంచీలు కావాలి, ఎక్స్ట్రా కుట్ల కోసం కలిపేసి ఆరు ఇంచీలకు పెట్టాను. చంక డౌన్ వచ్చేసి మూడు ఇంచీలకు పెట్టేసి మూడు కాలు ఇంచీకి పెట్టానండి. ఎందుకంటే చంక రౌండ్ అనేది మనకి ఎనిమిది ఇంచీల దాకా వచ్చింది కాబట్టి మూడు కాలు ఇంచీకి అనేది పెట్టేసి ఇలాగా ఎనిమిది ఇంచీల దగ్గరికి ఇలాగ మార్కింగ్ పెట్టేసి ఎక్స్ట్రా కుట్లలేక రెండు ఇంచీలు పెట్టి ఈ విధంగా మార్కింగ్ వేసుకున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఐదున్నర ఇంచీకి పెట్టేశాను. ఈ విధంగా చూడండి, ఇలా ఇది జారిపోయే క్లాత్ కాబట్టి మీకు మార్కింగ్స్ అనేవి సరిగ్గా కనపడలేదండి. స్టార్టింగ్ నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచుకి మార్క్ చేసుకొని ఈ విధంగా స్కేల్తో అయితే ఇలా పెట్టేసి లైన్ అయితే కలిపేసి చిన్నగా రౌండ్ ఇచ్చుకుంటున్నానండి. ఇప్పుడు చూడండి, మనం ఫస్ట్ అయితే ఫైవ్ ఇంచెస్ వదిలేసాం కదండి. సో క్లాత్ అనేది పైన అయితే నాకు ఒక టూ ఇంచెస్ వరకు హైట్ ఉందండి. బఫ్ ఎత్తుకొని రావడం కోసము అది ఎంత ఉంటే అంత క్లాత్ నాలే పెట్టేసి చిన్నగా రౌండ్ ఇచ్చేసి హ్యాండ్ షేపు, సో ఈ హ్యాండ్ లేక్ కలిపేసి ఈ విధంగా కట్ చేసుకు కటింగ్ అయితే చేసేసుకోవాలండి. చేసేసుకుంటే హ్యాండ్ కటింగ్ అనేది మనకు కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఎక్స్ట్రా ఉన్న ఐదు డబల్ ఫోల్డింగ్ మీద ఐదు ఇంచీలు ఉంది కదా, అక్కడ అనేది మనకు బఫ్ అనేది వచ్చేస్తుందండి. సో ఇది హ్యాండ్స్ కటింగ్ స్టిచ్చింగ్ వేరే వీడియోలో పోస్ట్ చేశాను నేను. ఈ శారీ పీస్ని అయితే నేను కింద పట్టీలాగా వేస్తానండి. ఇదండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.